అందరూ ఇంటికి కారులో వస్తారనమాట. ఇక కారులో నుంచి చరణ్ ఇటు పల్లవి దిగుతారనమాట. ఇక వాళ్ళు దిగి లోపలికి వస్తుండగా ఇటు ఇంట్లో ఆల్రెడీ ఇంటికి వచ్చేసి ఉంటారు సుమలత, అక్షిత వాళ్ళు. ఇక సుమలత, అక్షిత, శాన్వి వాళ్ళంతా ఇక పల్లవి బ్యాగ్ తీసుకొని, అక్షిత అయితే పల్లవి బ్యాగ్ తీసుకొని తన ముందే అలా విసిరి కొడుతుంది. నువ్వు అసలు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అసలు నువ్వెవరు అమ్మా ఈ మాట చెప్పడానికి అని చెప్పి బామ్మ కోపంగా అరుస్తూ ఉంటుంది అక్షిత మీద. అప్పుడు సుమలత అంటుంది, అత్తయ్య గారు మీరు ఇక మధ్యలో మాట్లాడకండి, ఈ పల్లవి అంటే నాకు అస్సలు పడదు మొదటి నుంచి. అసలు ఈ పల్లవి నా ఇంటికి కోడలుగా అవుతుందన్న మాట వింటుంటేనే నాకు నిద్ర పట్టట్లేదు. అసలు ఈ పల్లవి వద్దు, నాకు నచ్చదు, నా కొడుక్కి నచ్చదు, ఇక మా ఇద్దరికి నచ్చనప్పుడు ఇది కోడలుగా ఏం పనికొస్తుంది, అందుకే చెప్తున్నాను పొమ్మని, పో, మా ఇంట్లో ఉండడానికి నీకు వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. పో బయటికి అని చెప్పి సుమలత అరుస్తూ ఉంటే అప్పుడు ఇక పల్లవి మాట్లాడుతుంది, ఏంటత్తయ్య గారు పొమ్మంటున్నారు, నా వేలికి తొడిగిన మీ అబ్బాయే కదా తన వేలతో సహా నాకు ఉంగరం తొడిగాడు, మాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది, మీ ముందే అయింది, చూశారు కదా, అందరూ చూశారు, కాలేజ్ మొత్తం చూశారు, అందరూ చూశారు. ఇక ఇష్ట ఇష్టాలతో ఏవి కాదు, అసలు ఎంగేజ్మెంట్ అయిందంటేనే సగం పెళ్ళి అయిపోయినట్టే. ఇక నేను మీ కుటుంబానికి ఏ సంబంధం లేదు అని చెప్పి మీరు అంటున్నారు కదా, ఎందుకు సంబంధం లేదు, ఎంగేజ్మెంట్ అయిపోయింది, నేను కూడా మీ కుటుంబంలో ఒక భాగమే ఇక నుంచి అని చెప్పి పల్లవి కూడా సమాధానం చెప్తూ ఉంటుంది. సుమలతకేమో మండిపోతూ ఉంటుంది. సో ఇంతే అండి ప్రోమోలో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.